Hi friends, Subhan Allah M D vegetable nursery, M D hasan agri tech, Gundireddipalli. Friends, మాది వచ్చేసరికి ప్రకాశం జిల్లా గిద్దలూరు నియోజకవర్గం అనమాట ఇది. ఎవరైనా సరే మాది కొమరోలు మండలం. ఓకేనా ఫ్రెండ్స్, ప్రకాశం జిల్లా, ఆంధ్రప్రదేశ్. ఓకేనా, గిద్దలూరు. ఈరోజు మన దగ్గర మనం చెప్పే మార్కెట్ వచ్చేసరికి కర్ణాటక, తెలంగాణ, హైదరాబాదు, వరంగల్, ఖమ్మం, గుంటూరు. ఓకేనా ఫ్రెండ్స్, బ్యాడిగి మార్కెట్ విషయానికి వచ్చేసరికి సరుకు ఎంత వచ్చింది, పెరిగిద్దా తగ్గిద్దా అంటే తొమ్మిదో నెలల వరకు ఎవ్వరు చెప్పలేడు బ్రదర్. ఎందుకనంటే మార్కెట్ పెరిగిద్దా అంటే ఖచ్చితంగా తొమ్మిదో నెలల్లో మార్కెట్ రూల్స్ ప్రకారం, అంటే రూల్స్ అంటే నా అంచనా ప్రకారం, ఎందుకంటే రైతు మళ్ళీ నాటాలి అనే ఉద్దేశంతో వాళ్ళు చేస్తూ ఉంటారు అనమాట. అన్ని కొన్ని కొన్ని ప్రయోగాలు చేస్తూ ఉంటారు. ఎందుకంటే రెండు మూడు వేలు పెంచినా ఏదో పెరిగిందనే ఫీల్ రావాలి రైతుకు అనే ఉద్దేశంతో ఆ విధంగా చేస్తూ ఉంటారని మా ఊర్లో చిన్నప్పటి నుంచి చెప్తా ఉంటే విన్న మాటలు అయ్యి. ఇప్పుడు మనం ఓవరాల్గా ఏ మార్కెట్లో ఎంత సరుకు వచ్చిందనే ముందుగా ఖచ్చితంగా ఫ్రెండ్స్ మా ఛానల్ ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, డైలీ చెప్తూనే ఉన్నా షేర్ చేయండి. మీకు నచ్చిన విషయం ఎటువంటి విషయాలు కావాలన్నా ఖచ్చితంగా కామెంట్లో చెప్పండి. ఖచ్చితంగా ఒకరోజు అటు ఇటు ఈ వారంలో చెప్పిన వీడియో నెక్స్ట్ వారమే చేస్తా. ఇప్పుడు అన్న ఒక అన్న పొగాకు గురించి అడిగాడు, రేపు వందకు వంద శాతం రేపు పొగాకు గురించి ఎన్ని కంపెనీలు ఉన్నాయి, ఎక్కడెక్కడ ఎంత స్టాక్ పెడతారో అసలు దాని గురించి మనం పూర్తిగా వివరిద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మనకు బ్యాడిగి మార్కెట్లో ఈరోజు పదివేల బస్తాలు రావడం జరిగింది. ఇంకా హైదరాబాద్ మార్కెట్కు ఎనిమిది వందల బస్తాలు రావడం జరిగింది. వరంగల్ మార్కెట్కు నాలుగు వేల బస్తాలు రావడం జరిగింది. గుంటూరు మార్కెట్కు అరవై ఐదు వేల బస్తాలు రావడం జరిగింది. ఖమ్మం మార్కెట్కు ఎనిమిది వేల బస్తాలు రావడం జరిగింది. ఇంకా మనం బ్యాడిగి మార్కెట్ విషయానికి వచ్చేసరికి మార్కెట్ పెరిగిందా తగ్గిందా అసలు పూర్తిగా మనం సమాచారం తెలుసుకునే ముందుగా విషయం ఏంటంటే మన దగ్గర ఎవరైనా నారు పోపించుకోవాలనుకుంటే ఖచ్చితంగా మనం నలభై పైసలకే నారు పెంచి ఇవ్వడం అని జరుగుతూ ఉంటుంది. ఎక్కడికైనా సరే మీది ఏ జిల్లా అయినా సరే మీ ఊర్లో కార్గో ఆఫీస్ ఉంటే మనం డెలివరీ కూడా మీ ఖర్చులతోటే ఒక్కొక్క మోపుకు వంద నుంచి నూట యాభై ఏరియాని బట్టి నాలుగు వందలు మూడు వందల లోపులోనే మీ ఊరికి డెలివరీ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. క్షేమంగా నారులో ఎటువంటి మార్పు ఉండకుండా వచ్చే అవకాశాలు ఉంటాయి ఖచ్చితంగా ఫ్రెండ్స్. ఇంకా మన వీడియోలోకి వెళ్ళే ముందుగా ఖచ్చితంగా లైక్ చేయండి. లైక్ మాత్రం చేస్తే చాలా బూస్టింగ్ వస్తుంది. ఒక వెయ్యి మంది లైక్ చేస్తారని నేనైతే ఎక్స్పెక్ట్ చేస్తా ఉన్నా. ఈ వీడియోకైతే నాకైతే నమ్మకం అనిపిస్తా ఉంది మీరు వెయ్యి మంది చేస్తారని. నా వీడియో చూసే ప్రతి ఒక్క రైతు మిత్రుడు ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. డబ్బి బ్యాడిగి విషయానికి వచ్చేసరికి ఈరోజు లోయెస్ట్ ప్రైస్ వచ్చేసరికి పదివేల కా నుంచి ఇరవై నాలుగు వేల వరకు మార్కెట్లో వేయడం అయితే జరుగుతూ ఉంది. ఇరవై ఎనిమిది వేలు డీలక్స్ క్వాలిటీ సుపీరియర్ ఎక్కడో పది బస్తాలు వేసి ఉంటారు బ్రదర్, అది పరిగణలోకి తీసుకోవద్దు. మనకు ఇరవై వేల నుంచి ఇరవై నాలుగు వేలే ఎక్కువ శాతం వేశారు. పదివేల కా నుంచి పన్నెండు వేలు, పద్నాలుగు వేలు, పదహారు వేలు, పద్దెనిమిది వేలు, ఇరవై, ఇరవై రెండు, ఇరవై నాలుగు ఆ రేంజ్లో విడతలు విడతలుగా నారు అనేది వాళ్ళు సారీ కాయలు అనేది రేటు వేయడం అనేది జరుగుతూ ఉంది. దయచేసి మీరు ఫిఫ్టీ పర్సెంట్ మిరపకాయలు వేసినా సరే ఏదైనా సరే కాయ కాయ అడ్డమే, ఏదైనా చాలా వరకు రేటు పెరిగే అవకాశాలు కనిపించవు, నా అంచనా చెప్తున్నా.
డబల్ ఫైవ్ కడ్డీ బ్యాడిగి విషయానికి వచ్చేసరికి అవి కూడా ఎనిమిది వేల కానించి ఆరు వేల కానించి కూడా ఘోరంగా ఇరవై వేల వరకు మార్కెట్లో వేయడం అనేది జరుగుతూ ఉంది. ఎక్కడో ఒక చోట కొన్ని లాట్లు మాత్రం ఇరవై రెండు వేలు వేయడం జరుగుతూ ఉంటుంది. ఎనిమిది వేల కానించి పదివేలు, పన్నెండు వేలు, పద్నాలుగు వేలు, పదహారు వేలు, పద్దెనిమిది వేలు, ఇరవై వేలు, ఇరవై రెండు వేలు ఎక్కడో ఒక చోట వేయడం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి మీరు నేను చెప్పిన మార్కెట్లు మీరు ఆ విధంగా చూస్తూ ఉండండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మనకు సర్పన్ వన్ జీరో టూ విషయానికి వచ్చేసరికి ఆరు వేల కానించి పద్దెనిమిది వేల వరకు మార్కెట్ నడుస్తూ ఉంది. సర్పన్ వన్ జీరో టూ ఆరు వేలు ఆరు వేలు నుంచి ఎనిమిది వేలు, పదివేలు, పన్నెండు, పద్నాలుగు అట్లా నేను విడతలు విడతలుగా అంటే క్వాలిటీ బట్టి వేయడం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి మీరు మన క్వాలిటీ ఏ విధంగా ఉంటుందో చూసుకొని దాన్ని బట్టి అబ్జర్వ్ చేసుకోండి. టూ జీరో ఫోర్ త్రీ విషయానికి వచ్చేసరికి నాలుగు వేల కానించి పదమూడు వేల ఐదు వందలు చెప్పడానికి చాలా బాధగా ఉంది. ఇంకా మనకు నాలుగు వేల కానించి పదమూడు వేల ఐదు వందల వరకు టూ జీరో ఫోర్ త్రీ వేయడం జరుగుతూ ఉంది. పెరిగిద్దా తగ్గిద్దా అంటే నలభై వేల నుంచి పదమూడు వేల ఐదు వందలకు వచ్చిందంటే చచ్చిపోయిన రేటు. ఇంకా పెరిగే అవకాశం ఉంటుంది కానీ తగ్గే అవకాశం ఇంకా ఉండదు. డబల్ ఫైవ్ త్రీ వన్ విషయానికి వచ్చేసరికి మనకు డబల్ ఫైవ్ త్రీ వన్ నాలుగు వేల కానించి దగ్గర దగ్గర పదమూడు వేల వరకు మార్కెట్ నడుస్తూ ఉంది. ఇంకా four double one, one zero eight one ఇటువంటి రకాల సువర్ణ బ్యాడిగి, డీడీలు ఇటువంటి రకాలన్నీ కూడా మనకు నాలుగు వేల కానించి పదహైదు పదహారు వేల వరకు వేయడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇంకా హైదరాబాద్ మార్కెట్ విషయానికి వచ్చేసరికి తేజ పదహైదు వేల కానించి పదిహేడు వేల ఐదు వందల వరకు మార్కెట్లో వేస్తూ ఉన్నారు. ఆర్మూరు టూ సెవెంటీ త్రీ విషయానికి వచ్చేసరికి పదివేల ఐదు వందల కానించి పదమూడు వేలు. Syngenta double five three one విషయానికి వచ్చేసరికి తొమ్మిది వేల కానించి పదమూడు వేలు. Three double three four one డీడీల విషయానికి వచ్చేసరికి పదకొండు వేల కానించి పన్నెండు వేలు. డీలక్స్ ఉంటే మాత్రం పదహారు వేలు. సూపర్ టెన్ల విషయానికి వచ్చేసరికి పదకొండు వేల కానించి పదహారు వేలు. తేజ అయితే మాత్రం ఎనిమిది వేల కానించి పదివేలు. తేజ తాలు అయితే మాత్రం సారీ సీడు తాలు అయితే మాత్రం ఐదు వేల కానించి ఏడు వేలు మార్కెట్లో వేయడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇంకా వరంగల్ మార్కెట్ విషయానికి వచ్చేసరికి ఏసీ నాలుగు వేల బస్తాలు వస్తే తేజ బెస్ట్ క్వాలిటీ పదిహేడు వేల ఏడు వందలు పంతొమ్మిది వేల వరకు వేయడం అనేది జరుగుతూ ఉంటుంది. ఎక్కువ శాతం అయితే మాత్రం పదిహేడు వేలు. త్రీ ఫోర్ వన్లో అయితే మాత్రం పద్నాలుగు వేల కానించి పదహారు వేల వరకు వేయడం జరుగుతూ ఉంది. మీడియం రకాలన్నీ కూడా పద్నాలుగు వేలు. ఇంకా మన వండర్ హాట్ల విషయానికి వచ్చేసరికి పద్నాలుగు వేల ఐదు వందల కానించి పదహైదు వేల ఐదు వందలు. మీడియాలు అయితే మాత్రం పద్నాలుగు వేలు. వన్ జీరో ఫోర్ ఎయిట్ విషయానికి వచ్చేసరికి మీడియాలు పదమూడు వేలు. టమోటా మిర్చి ఇరవై రెండు వేల కానించి ఇరవై ఎనిమిది వేలు. మీడియాలు వచ్చేసరికి ఇరవై వేలు. సింగల్ పట్టి విషయానికి వచ్చేసరికి ముప్పై వేలు. దీపికా వచ్చేసరికి మీడియం బెస్ట్లు పదహైదు వేలు. నెంబర్ ఫైవ్లో బెస్ట్లు వచ్చేసరికి పదహారు వేలు. ఇంకా ఖమ్మం మార్కెట్ విషయానికి వచ్చేసరికి మనకు ఎనిమిది వేల బస్తాలు వస్తే తేజాలు బెస్ట్ క్వాలిటీ పదమూ పంతొమ్మిది వేల ఐదు వందలు పంతొమ్మిది వేల మూడు వందలు చెప్తా ఉన్నారు. కానీ జెండా పాట వేసిన ఏవి కూడా పరిగణలోకి ఎవ్వరు కూడా తీసుకోవద్దు. హైయెస్ట్ ఎవ్వరు చెప్పినా తీసుకోవద్దు, లోయెస్ట్ ప్రైస్ మాత్రమే తీసుకోండి. మీడియం చెప్తారు చూడ, అదే పరిగణలోకి తీసుకోండి. ఎక్కువ శాతం ఏది జరిగింటుంది అది. ఎక్కువ శాతం అయితే మాత్రం పదిహేడు వేల కాడి నుంచి పద్దెనిమిది వేలు వేసారంట.
తాళైతే మాత్రం తొమ్మిది వేల ఐదు వందలు. గుంటూరు విషయానికి వచ్చేసరికి అరవై ఐదు వేల బస్తాలు వస్తే పద్నాలుగు వేల కానించి పద్దెనిమిది వేలు, ఎక్కువ శాతం అయితే మాత్రం పదహారు వేల కానించి పదిహేడు వేల ఐదు వందలు. త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి విషయానికి వచ్చేసరికి పన్నెండు వేల ఐదు వందల కానించి పద్నాలుగు వేల ఐదు వందలు. Syngenta double five three one విషయానికి వచ్చేసరికి పన్నెండు వేల కానించి పదమూడు వేల ఐదు వందలు. బయటివా డీడీల విషయానికి వచ్చేసరికి పన్నెండు వేల కానించి పదహైదు వేల ఐదు వందలు. త్రీ ఫోర్ వన్ల విషయానికి వచ్చేసరికి పన్నెండు వేల ఐదు వందల కానించి పదహారు వేలు. నెంబర్ ఫైవ్ అయితే మాత్రం పన్నెండు వేల ఐదు వందల కానించి పదహారు వేలు. టూ సెవెంటీ త్రీ కుబేరా విషయానికి వచ్చేసరికి పదకొండు వేల ఐదు వందల కానించి పదమూడు వేల ఐదు వందలు. సూపర్ టెన్లు త్రీ థర్టీ ఫోర్ల విషయానికి వచ్చేసరికి పద్నాలుగు వేల కానించి పదహారు వేల ఐదు వందలు. మీడియాలు అయితే మాత్రం మీడియం బెస్ట్ అయితే మాత్రం పదివేల కానించి పదమూడు వేల ఐదు వందలు. ఆరుమూరు విషయానికి వచ్చేసరికి పదకొండు వేల కానించి పదమూడు వేల ఐదు వందలు. స్పార్కులు షార్కులు విషయానికి వచ్చేసరికి పద్నాలుగు వేల కానించి పదహారు వేలు. రోమి ట్వంటీ సిక్స్లు అంటే జీనీ ట్వంటీ సిక్స్లు ఇటువంటి రకాలన్నీ కూడా పద్నాలుగు వేల కానించి పదహారు వేల ఐదు వందలు. టూ జీరో ఫోర్ త్రీ విషయానికి వచ్చేసరికి పదివేల కానించి పదమూడు వేల ఐదు వందలు. క్లాసిక్ అయితే పదకొండు వేల కానించి పదమూడు వేలు. బుల్లెట్లు అయితే మాత్రం పన్నెండు వేల వందల కానించి పదహైదు వేల వందలు. బంగారం అయితే మాత్రం పన్నెండు వేల వందల కానించి పదహైదు వేల వందలు. బిఎఫ్ క్వాలిటీలు ఏదైనా సరే మనకు ఏడు వేల వందల కానించి పదకొండు వేలు. తేజ తాళ అయితే మాత్రం తొమ్మిది వేల కానించి పదివేలు. డీలక్స్ క్వాలిటీ ఉంటే పదివేల ఐదు వందలు. సీడ్ తాలు ఏదైనా సరే ఐదు వేల కానించి ఆరు వేల ఐదు వందలు. డీలక్స్ క్వాలిటీలు అయితే మాత్రం ఎక్కువ రావట్లేదంట. మార్కెట్ పరిస్థితి అయితే మాత్రం ఆ విధంగా ఉంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా మనకు మనకు మీరు ఎవరైనా సరే మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ ఎవరైతే చేసుకోకుండా ఉంటారో వాళ్ళు చూసుకోండి. ఖచ్చితంగా మన ఛానల్లో అన్ని రకాల వీడియోలు మనం చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. ఖచ్చితంగా మన నెంబర్ కూడా మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. మన దగ్గర ప్రతిరోజు మనం నారు పెరికి పంపించే విధానం కూడా ఈ విధంగా మనము ఒకసారి నారు ఎవరికైనా సరే ప్యాకింగ్ అనేది మనకు ఈ విధంగా చేసి మీకు డైలీగా ఇట్లా ప్యాకప్ చేసి పంపించడం అనేది జరుగుతూ ఉంటుంది. ఎవరు కూడా మోప్ అనేది చాలా ఫిట్గా ఇట్లా ఈ విధంగా కుట్టి మనము చాలా గట్టిగానే పంపించడం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఎవరు కూడా భయపడాల్సిన పని లేకుండా ఎక్కడికైనా మనం డెలివరీ ఇవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి మన నెంబరు స్క్రోల్ అవుతూ ఉంటుంది, ఇక్కడ కూడా ఉంది. ఎవరైనా నెంబర్ ఫీడ్ చేసుకోండి. ఖచ్చితంగా మన నెంబర్ మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది భవిష్యత్తులో ఎటువంటి నార్లు కావాలన్నా సరే, ఎటువంటి పరిస్థితులైనా. ఎందుకంటే మన దగ్గర ఒక ఫిబ్రవరి మార్చిలో తప్ప యథావిధిగా మార్చి ఏప్రిల్ వరకు కూడా మన దగ్గర నార్లు అయితే మన దగ్గర అందుబాటులో ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా మన ఛానల్ సపోర్ట్ చేయండి. అన్ని రకాల మిరపనార్లు మన దగ్గర దొరికే అవకాశాలు మీకు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ ఖచ్చితంగా సెలవు తీసుకుంటా. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరి బాయ్.